శివుడు అభిషేక ప్రియుడు. కాసిన్ని నీళ్లు పోస్తే కరుణించి వరాలు ప్రసాదిస్తాడు. కానీ అభిషేకం చేసే ముందు కొన్ని నియమాలు పాటించాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు దక్షిణం లేదా తూర్పు ముఖంగా నిలబడాలి. ఉత్తరం వైపు ముఖాన్ని పెట్టి శివలింగానికి ఎడమవైపు నిలబడి నీటిని సమర్పించాలి. శివుడికి ఎడమవైపున పార్వతీదేవి ఉంటుంది. ఇలా నిలబడి లింగానికి అభిషేకం చేయడం వల్ల శివపార్వతులు ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు. రాగి, కంచు లేదా వెండి పాత్రలో మాత్రమే నీటిని తీసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలాభిషేకానికి మాత్రం రాగి చెంబును ఉపయోగించకూడదు. శివుడికి నీటితో అభిషేకం చేసేటప్పుడు నీటి ధార ఎప్పుడూ విరిగిపోకూడదు. సన్నటి ధారైనా సరే ఆగకుండా ప్రవహిస్తూనే ఉండాలి. ఆ నీటిలో ఎలాంటి పదార్థాలను కలపకూడదు. మొదటిగా గణేశుడి స్థానమైన కుడివైపు నీటిని వదలాలి. తర్వాత కార్తికేయుడి స్థానమైన ఎడమవైపు నీటిని సమర్పించాలి. ఆ తర్వాత శివకుమార్తెైన అశోక సుందరి ఉండే మధ్యస్థానంలో నీరు సమర్పించాలి. తదుపరి వృత్తాకార భాగానికి అభిషేకం చేయాలి. ఇది పార్వతీదేవి స్థానం. శివమంత్రాన్ని జపిస్తూ ఈ నియమాలను పాటిస్తే శివలింగానికి అభిషేకం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి శివపార్వతుల అనుగ్రహం తప్పక లభిస్తుందని భక్తుల నమ్మకం.